నల్గొండ పట్టణంలోని ప్రకాశం బజార్లో గల పలు దుకాణాల్లో బయటపడ్డ నిర్వాహకుల ఘరానా మోసం. పలు దుకాణాలపై తనిఖీలు నిర్వహించిన కాపీరైట్స్ అధికారులు. నల్గొండ పట్టణంలోని ప్రకాశం బజార్లో గల పలు దుకాణాల్లో బుధవారం నిర్వాహకుల ఘరానా మోసం బయటపడ్డది. పలు దుకాణాలపై కాపీరైట్స్ అధికారులు బుధవారం ఉదయం తనిఖీలు నిర్వహించారు. బుధవారం ఉదయం పదకొండు గంటలకు నల్గొండ పట్టణ వన్ టౌన్ సీఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం, నల్గొండ పట్టణంలోని పలు దుకాణాల్లో నిర్వాహకుల ఘరానా మోసం బయటపడ్డదని, పలు దుకాణాలపై కాపీరైట్స్ అధికారులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. హనుమాన్ ఎలక్ట్రిక్ షాపులో గోల్డ్ మెడల్ కంపెనీ పేరు చెప్పి నాణ్యత లేని వైర్లను అమ్ముతున్నారని సమాచారం రావడంతో విస్తృతంగా దాడులు నిర్వహించి ఇరవై రెండు లక్షల విలువ గల పదహారు వైర్ బ్యాగులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పద్మావతి కిరాణా షాపులో ఒకటి పాయింట్ రెండు ఒకటి లక్షల విలువ గల కల్తీ మస్కిటో అగర్బత్తులు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. నల్గొండ పలు దుకాణాల్లో నిర్వాహకుల ఘరానా మోసాలకు పాల్పడుతున్నారని, ప్రజలకు బ్రాండెడ్ పేరుతో నాణ్యత లేని కరెంటు వైర్లను అమ్ముతున్న నిర్వాహకులపై కాపీరైట్స్ ముంబై అధికారులు మరియు one town C I Emireddy Rajasekhar Reddy Nalgonda police బృందంతో కలిసి సోదాలు నిర్వహించారు. స్థానిక ప్రకాశం బజార్లో గల హనుమాన్ ఎలక్ట్రికల్ షాపు నిర్వాహకులు కొన్ని నెలలుగా గోల్డ్ మెడల్ కంపెనీ పేరు చెప్పి నాణ్యత లేని కరెంటు వైర్లు అమ్ముతున్నట్లు నమ్మదగిన సమాచారం బట్టి సోదాలు నిర్వహించారు. దాదాపు ఇరవై రెండు లక్షల నకిలీ నాణ్యత లేని పదహారు వైర్ బ్యాగులను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా నల్గొండ పట్టణంలోని షేర్ బంగ్లా పద్మావతి కిరాణా జనరల్ స్టోర్లో స్లిప్ వెల్ కంపెనీ పేరుతో నకిలీ కల్తీ అగరబత్తులు దాదాపు ఒక లక్ష ఇరవై ఒక్క వేల విలువ గల ఏడు బాక్సులను స్వాధీనం చేసుకుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. గత వారంలో కూడా హైదరాబాద్ పట్టణంలోని త్రూ బజార్లో ఎలక్ట్రిక్ షాపులపై కూడా సోదాలు నిర్వహించి దాదాపు ఎనభై లక్షల నాణ్యత లేని ఎలక్ట్రిక్ వైర్లను స్వాధీనపరుచుకున్నారు. వన్ టౌన్ సీఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, నాణ్యత లేని వస్తువులు, ప్రజలకు హాని కలిగించే వస్తువులను అమ్ముతున్న మదన్ శ్రీనివాస్ నిందితులను అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేపు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐపీ ఇన్వెస్టిగేషన్ అధికారి ఇజ్రార్, పట్టణ వన్ టౌన్ ఎస్ఐలు సందీప్ రెడ్డి, శంకర్, కాపీరైట్ అధికారులు ఇక్బాల్ ఖాద్రి, దినేష్ శెట్టి, సంతోష్, దీపక్ తదితరులు పాల్గొన్నారు.
అవును.
మా.